ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
సార్, 3 నెలలు అయిపోయింది, 4 వారాలు అయిపోయింది, 2 వారాలకు వచ్చింది. ఇప్పటికైనా మరి ఏమైనా సుప్రీంకోర్టు ఇచ్చిన దాని మీద ఈ ఎమ్మెల్యేల మీద ఏమైనా తీర్పిచ్చే ఉద్దేశం ఇటు స్పీకర్కు ఉందా, లేకపోతే ఇంకా ఇంకా డిలే చేస్తారా?
అంటే ఒకరోజు అటో ఇటో నిర్ణయం తీసుకోక తప్పదు. సుప్రీంకోర్టు చాలా సీరియస్గా ఉంది కాబట్టి, పదే పదే వార్నింగ్స్ ఇస్తుంది కాబట్టి నిర్ణయం తీసుకోక తప్పదు. కాదు, తప్పని నిర్ణయాన్ని తప్పించుకోవాలనేటువంటి ప్రయత్నము మొత్తానికి ల్యాగ్ చేసుకుంటూ అనవసరంగా చివాట్లు పడుతున్నారు. ఇప్పుడు తప్పించుకునే అవకాశం ఉంటే వేరు, కానీ అవకాశం లేదు. సుప్రీంకోర్టు వెంట పడుతుంది. మొదటగా నువ్వు అన్నట్టు 3 నెలల సమయం ఇచ్చింది, అంటే 90 రోజుల సమయం ఇచ్చింది. తర్వాత 4 వారాల సమయం ఇచ్చింది, అంటే ఒక నెల సమయం ఇచ్చింది. తర్వాత ఇప్పుడు కొత్తగా 4 వారాల సమయం అడిగితే 2 వారాలు అయితే ఇచ్చింది. ఈ ఇచ్చే క్రమంలో సుప్రీంకోర్టు ఎంత సీరియస్గా మాట్లాడింది స్పీకర్ గారి మీద. గతంలో అయితే ఎంత సీరియస్ అయిందంటే, న్యూ ఇయర్ వేడుకలు మీరు ఎక్కడ జరుపుకుంటారో డిసైడ్ చేసుకోండి అన్నది. అంటే ఆ పదం అంటే జైల్లో పెడతాననా అంటే ఆ పదం మనం అనలేము స్పీకర్ గారిని, కానీ సుప్రీంకోర్టు కామెంట్ చేయటం ఇప్పుడు ఎవరికి ఇది అవమానకరం? ఇది ఎవరికి అవమానకరం? తెలంగాణ సమాజానికి అవమానకరం, తెలంగాణ ప్రజలకు అవమానకరం. ఎందుకంటే అంటుంది తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ని కదా, రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్న వ్యక్తిని కదా. ఎందుకు ఇంత ల్యాక్ చేయటం? ప్రజలందరికీ తెలుసు, బీఆర్ఎస్ పార్టీ నుంచి 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ మారారు.
అవును.
నిజానికి బీఆర్ఎస్ పార్టీకి 2023 సార్వత్రిక ఎన్నికల్లో 39 సీట్లని ప్రజలు కట్టబెట్టారు. సరే, అధికారాన్ని తీశారు, 39 సీట్లు బీఆర్ఎస్ పార్టీకి కట్టబెట్టారు. 64 సీట్లు కాంగ్రెస్ పార్టీకి, 1 సీటు సిపిఐకి ఇచ్చారు. అంటే 65 కాంగ్రెస్ మిత్రపక్షాలతో కలిపి. తర్వాత క్రమంలో రకరకాల కారణాల ఫలితంగా ఒక 2 ఎమ్మెల్యేలు చనిపోయారు. ఆ 2 చోట్ల కూడా అధికార కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అంటే కాంగ్రెస్ పార్టీ చేతిలో 66 సీట్లు ఉన్నాయి, మిత్రపక్షం సిపిఐకి ఇంకొక సీటు ఉంది. ఇప్పుడు బీఆర్ఎస్ చేతుల్లో 39 నుంచి 2 సీట్లు పోవటం వల్ల 37 సీట్లు ఉండాలి. కానీ దాంట్లో 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ మారారు. మారింది ప్రజల కళ్ళ ముందే జరిగింది రేపు ఓపెన్గా. ఇప్పటికే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ తరపునే పనిచేస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ కోసమే పనిచేస్తున్నారు. కానీ పార్టీ మారలేదని బుకాయిస్తున్నారు. ఆ మారిన 10 మంది ఎమ్మెల్యేల మీద బీఆర్ఎస్ పార్టీ అనర్హత వేటు పిటిషన్లు స్పీకర్ గారికి ఇచ్చారు. వాళ్ళ మీద చర్య తీసుకుని వాళ్ళు పార్టీ మారారు అని. స్పీకర్ గారు నెలల తరబడి పెండింగ్లో పెట్టారు. సహజంగా బీఆర్ఎస్ పార్టీ కోర్టును అప్రోచ్ అయింది. ఫస్ట్ హైకోర్టుని, తర్వాత సుప్రీంకోర్టును కూడా అప్రోచ్ అయింది. సుప్రీంకోర్టు 2025 జూలైలో 3 నెలల సమయం ఇచ్చింది, 90 రోజుల సమయం ఇచ్చింది. తీసుకోవాలి కదా నిర్ణయం. అప్పటికే లాగ్ అయింది. లాగ్ అవటమే సుప్రీంకోర్టు సీరియస్ అయ్యి 90 రోజులు గడువు పెట్టింది. సుప్రీంకోర్టు గడువు పెట్టాల్సి రావటమే ఒక అభ్యంతరకరం, ఒక అవమానకరం. కానీ పెట్టింది. పెట్టినప్పుడు తీసుకోవాలి కదా, తీసుకోవాలి. మళ్ళా supreme court November, I think December first week ఇంకో 4 వారాలు సమయం ఇస్తూ చాలా సీరియస్గా రియాక్ట్ అవుతూ స్పీకర్ గారికి సూచన చేసింది. వెంటనే డెసిషన్ తీసుకోండి, మీకు 4 వారాలు సమయం ఇస్తాను అని చెప్పింది. న్యూ ఇయర్ వేడుకలు ఎక్కడ జరుపుకుంటారో కూడా డిసైడ్ చేసుకున్నా అన్నట్టుగానే కామెంట్ చేసింది. కానీ ఆయన ఇంకా డెసిషన్ అంటే సరే, రెండోసారి వార్నింగ్ ఇచ్చిన తర్వాత కొంత కదలిక వచ్చింది. ఏ మాటకి ఆ మాట. 7 ఎమ్మెల్యేల మీద ఒకసారి 5 విషయంలో, ఇంకోసారి 2 విషయంలో నిర్ణయం తీసుకున్నారు. ఆ మొదటి 5 ఏది తెల్ల వెంకట్రావు భద్రాచలం ఎమ్మెల్యే, తర్వాత గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, తర్వాత రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్, అరెకపూడి గాంధీ శేర్లింగంపల్లి ఎమ్మెల్యే, తర్వాత ఇంకొక ఎమ్మెల్యే పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్రెడ్డి. వీళ్ళు పార్టీ మారలేదు అన్నట్టుగానే ఆయన డెసిషన్ తీసుకున్నారు. పార్టీ మారిన మాట వాస్తవం, మారలేదని వీళ్ళు చెప్తున్నారు. కానీ స్పీకర్ గారు నమ్మారు. ఎలాంటి టెక్నికల్ ఎవిడెన్స్ లేదు అని చెప్పేసి వాళ్ళని వెనకేసుకొచ్చారు. వాళ్ళ విషయంలో ఉన్నటువంటి అనర్హత పిటిషన్ కొట్టేశారు. సరే, ఇంకా సరే 5 అయిపోయారు, మిగతా 5 ఏంటి అనేది నిన్న దాకా జరిగిన చర్చ. నిన్న రీసెంట్గా ఒక 2 ఎమ్మెల్యేల మీద, ఇది బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి, తర్వాత ఇంకొక ఎమ్మెల్యే చేవెళ్ళ ఎమ్మెల్యే కాలె యాదయ్య, వీళ్ళిద్దరు కూడా పార్టీ మారలేదని స్పీకర్ గారు నిర్ణయాన్ని ప్రకటించారు. నిజానికి పోచారం శ్రీనివాసరెడ్డి గారు మాజీ స్పీకర్, ఆయనకు తెలుసు స్పీకర్గా ఉన్న వ్యక్తి ఆయన. ఆయనకి పార్టీ మారితే ఉండే చట్టాలు, పార్టీ ఫిరాయింపులు ఇవన్నిటి గురించి అవగాహన ఉంది. అవగాహన ఉండి కూడా పార్టీ మారారు. మారలేదని మళ్ళీ బుకాయించుతున్నారు. ఒక స్పీకర్ పదవిలో కూర్చుని ఉన్న వ్యక్తికి ఇది కరెక్టా? ఆయన రాజ్యాంగబద్ధ పదవిలో పనిచేసి ఉన్నారు. సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుడు, ఉమ్మడి రాష్ట్రం నుంచి రాజకీయ నాయకుడు. ఒకప్పుడు టీడీపీలో పనిచేశారు, తర్వాత బీఆర్ఎస్లో పనిచేశారు, ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నారు. అలాంటి వ్యక్తికి ఇలా అబద్ధాలు ఆడటం కరెక్ట్? అసలు నాకు తెలియక అడుగుతా, లక్షలాది మంది ఓట్లతో ఎన్నికైనటువంటి ఎమ్మెల్యే ప్రజల ముందు అబద్ధాలు ఆడుతుంటే ప్రజలు ఏమి చేయలేరా? ఏమి చేయలేని తర్వాత అంటే పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతూ నేను పాలు తాగట్లేదంటే సమాజం నమ్మిద్దిలే అనుకుంటుందట.
అంటే ప్రజలకు అర్థం కాదనుకుంటున్నారేమో సార్.
ఇవాళ స్పీకర్ గారు అయితే నమ్ముతున్నారు, పిల్లి పాలు తాగట్లేదు అని నమ్ముతున్నారు. కానీ ప్రజలకైతే కనపడుతుంది కదా తాగుతుందో లేదో. కాబట్టి ఇది కరెక్ట్ కాదు. ఇంకా ముగ్గురు విషయంలో పెండింగ్ ఉంది. ఆ ముగ్గురికి ఒకళ్ళు కడియం శ్రీహరి స్టేషన్ ఘన్పూర్, 2 దానం నాగేందర్ ఖైరతాబాద్, 3 డాక్టర్ సంజయ్ జగిత్యాల ఎమ్మెల్యే. ఈ ముగ్గురు విషయం మీద ఇవాళ సుప్రీంకోర్టులో విచారణకు వచ్చింది. వీళ్ళు స్పీకర్ గారు 4 వారాల సమయం అడిగారు.
ఆల్రెడీ ఇద్దరి మీద క్లారిటీ ఉంది కదా సార్, ఖైరతాబాద్ అదేవిధంగా ఆయన.
ఎస్ చెప్తా అది కూడా. యాక్చువల్గా 4 వారాల సమయం అడిగారు స్పీకర్ గారు. మేము కంటి పరీక్ష చేయించుకోవాలి, అది సారీ కంటి పరీక్ష చేయించుకున్నాం. తర్వాత మధ్యలో అసెంబ్లీ సెక్రటరీ మారారు, ఇప్పటికీ 7 ఎమ్మెల్యేలు చర్యలు తీసుకున్నాం, ఇంకో 4 వారాల సమయం ఇస్తూ మిగతా ముగ్గురు మీద కూడా చర్యలు తీసుకుంటాం అంటే చెప్పేసి సుప్రీంకోర్టుని టైం అడిగారు. సుప్రీంకోర్టు సమయం ఇవ్వటానికి నిరాకరించింది. ఇప్పటికి ఇచ్చిన సమయం చాలా ఎక్కువ ఇచ్చాం, ఇక 2 వారాలు ఇస్తున్నాం, మీరు నిర్ణయం తీసుకుంటారా మా నిర్ణయం తీసుకోమంటారా? ఈ మాట చాలా పెద్దది. మీరు నిర్ణయం తీసుకుంటారా నన్ను నిర్ణయం తీసుకోమంటారా?
మనకు చేత కాదు అన్నట్టే ఉంది సార్ అది ఇండైరెక్ట్గా.
అంతే కదా మరి ఇండైరెక్ట్గా. అంటే సరే ఇక మనం స్పీకర్ గారు కాబట్టి రాజ్యాంగబద్ధ పదవి కాబట్టి ఆ పదం మాట్లాడలేం కాబట్టి వదిలేసి, స్పీకర్ గారు ఇప్పటికైనా ముగ్గురు ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి వాళ్ళ బిడ్డ కోసం ప్రచారం చేసిన మాట వాస్తవం, ప్రజల కళ్ళ ముందు జరిగింది.
ఆయన అనకూడదు కానీ
ఆయన పార్టీ మారాడు, మారిన మాట వాస్తవం, ప్రజలందరి ముందు కళ్ళ ముందు జరిగింది.
కాంగ్రెస్ గురించి గొప్పలు కూడా చెప్పిన అంతా లైవ్లో చూసాం కదా సార్ మనం.
యాక్చువల్గా ఆయన టెక్నికల్గా బీఆర్ఎస్ ఎమ్మెల్యే కాదు అనేది లేదు.
అవును.
కానీ వాళ్ళ బిడ్డ బీఆర్ఎస్ నుంచి టికెట్ వచ్చినా కాదు అనుకుని కాంగ్రెస్ నుంచి టికెట్ తెప్పించుకొని కాంగ్రెస్ నుంచి తన బిడ్డకి ప్రచారం చేసి కాంగ్రెస్ కండువా కప్పుకొని హస్తం గుర్తు మీద ఓటేయమని చెప్పేసి ప్రచారం చేసుకొని బిడ్డను గెలిపించుకున్నాడు. బిడ్డను గెలిపించుకున్న తర్వాత కూడా ఇక పార్టీ మారలేదంటే ఎంత కరెక్టు? మొన్న నా ఇంటర్వ్యూలోనే కాంగ్రెస్ ఎమ్మెల్యే పార్టీ మారాడని ఒప్పుకున్నాడు, కడియం శ్రీహరి పార్టీ మారాడని. సో అందరికీ కనపడుతుంది, కానీ పార్టీ మారలేదని ఆయన స్పీకర్ గారు లెటర్ రాశారు. ఈ బుకాయింపు సీనియర్ నాయకుడు కడియం శ్రీహరి కరెక్టా? కడియం శ్రీహరి ఇప్పుడు నాయకుడు కాదు, ఉమ్మడి రాష్ట్రం నుంచి కూడా మంత్రిగా పనిచేసిన అనుభవం ఉన్నటువంటి నాయకుడు. ఇలా కొత్తగా ఎమ్మెల్యే కాదు, కొత్తగా నాయకుడు కాదు ఆయన. ఉమ్మడి రాష్ట్రంలోనే మంత్రిగా పనిచేశారు చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్లో.
I guess ఆయన్నే అనుకుంటా సార్. సార్ 6 నెలల్లో కాంగ్రెస్ పోతుంది మళ్ళీ బీఆర్ఎస్ వస్తుంది అన్న వ్యక్తి.
ఎస్, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కొత్తలో ఆయన చేసిన స్టేట్మెంట్ 6 నెలల కంటే ఈ ప్రభుత్వం ఎక్కువగా ఉండదని చెప్పేసి, చివరికి ఇప్పుడు ఆయనే కాంగ్రెస్ పార్టీలో ఉండి నేను మారలేదని చెప్పుకుంటున్నాడు ఆయన. సరే, అతని విషయంలో ఏం చేస్తారని చూడాలి. తర్వాత దానం నాగేందర్ అయితే ఫిక్స్. ఎందుకంటే అతను పార్టీ మారినట్టుగా ఉన్న ఎవిడెన్స్ ఏంది అంటే అతను బీఆర్ఎస్ ఎమ్మెల్యే అయ్యి ఉండే టెక్నికల్గా కాంగ్రెస్ పార్టీ సికింద్రాబాద్ లోక్సభ అభ్యర్థిగా పోటీ చేశారు కాబట్టి, కాంగ్రెస్ పార్టీ బీపా మీద పోటీ చేశారు కాబట్టి అతను టెక్నికల్గా దొరికిపోయాడు. అందుకనే స్పీకర్ గారు ఇచ్చిన నోటీసులు కూడా దానం నాగేందర్ అలాంటి రిప్లై ఇవ్వలేదు. ఎట్టగో తన పార్టీ మారాయనని ఒప్పుకోవాలి కాబట్టి అతను ఏమీ రిప్లై ఇవ్వలేదు. అతని మీద అనర్హత బయటపడిద్దని అతను కూడా డిసైడ్ అయ్యాడు. అతను కూడా పార్టీ మారాయని ఒప్పుకుంటున్నాడు మీడియా ముందు. సో దానం నాగేందర్ మీద అనర్హత బయట పడిద్ది, అది దాంట్లో ఏం భిన్నాభిప్రాయం లేదు మేబీ. తర్వాత డాక్టర్ సంజయ్ జగిత్యాల ఎమ్మెల్యే, మరి అతని విషయంలో ఎందుకు ఇంకా పెండింగ్ పెట్టారో తెలియదు. నిన్ననే అతని గురించి కూడా డెసిషన్ రావాల్సి ఉండే మామూలుగా అయితే. యాక్చువల్గా అతను విచారణ అయిపోయింది, క్రాస్ ఎగ్జామినేషన్ కూడా అయిపోయింది, డెసిషన్ మాత్రం పెండింగ్. అతను కూడా పార్టీ మారానని బయట చెప్పుకుంటున్నాడు. స్పీకర్ గారికి ఏం చెప్పాడో క్లారిటీ లేదు.
సార్ మరి ఇప్పుడు మీరు ఎవరైతే పేర్లు చెప్పారో వాళ్ళలో ఇద్దరు పేర్లు క్లారిటీగా ఉంది, వాళ్ళు పక్క మారారు, ఎందుకంటే వాళ్ళ ప్రచారాల వీడియోలు కానీ అన్నీ అఫీషియల్గా ఉన్నాయి. వాళ్ళపైన ఎలాంటి శిక్ష ఉండబోతుంది గవర్నమెంట్ సైడ్ నుంచి ఇన్ కేస్ అది ప్రూవ్ అయితే?
అంటే ఇక్కడ గవర్నమెంట్ సైడ్ నుంచి ఎలాంటి పనిష్మెంట్స్ ఉండవు. స్పీకర్ గారు వాళ్ళ మీద డిస్క్వాలిఫికేషన్ వేస్తారు. అంటే ఎమ్మెల్యే పదవిని, ఆ ఎమ్మెల్యే పదవికి వాళ్ళు అనర్హులని ప్రకటిస్తారు. తర్వాత మళ్ళా ఎన్నికలకి వెళ్ళి ప్రజల ఓటు ద్వారా ఎన్నిక కావాలి,
Okay, by election లాగా election.
by election ఎదుర్కోవాలి. ఇప్పుడు ఖైరతాబాద్లో ఉప ఎన్నిక ఉంటుంది. ఖైరతాబాద్లో కాంగ్రెస్ పార్టీ నుంచి మళ్ళా దానం నాగేందర్ పోటీ చేసేటువంటి అవకాశం ఉంటుంది. బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరికి టికెట్ ఇస్తారో చూడాలి. సో ఈ బై ఎలక్షన్లో ప్రజలు అతని పార్టీ మారటాన్ని అగ్రీ చేస్తే ఓకే. ఇప్పుడు నేను చెప్పేది కూడా అదే, పార్టీ మారటాన్ని ఎక్కడ తప్పటట. ఎవరికైనా పార్టీ మారే హక్కు ఉంది. నువ్వు ఎలా కంపెనీ మారే హక్కు ఉందో వాళ్ళు కూడా పార్టీ మారే హక్కు ఉంది. కానీ నువ్వు జాబ్ మారటం, కంపెనీ మారటం నీ ఇండివిజువల్ డెసిషన్. కానీ ఇక్కడ ఎమ్మెల్యేలు పార్టీ మారటం వాళ్ళ సొంత డెసిషన్ కాదు. ఎందుకంటే వాళ్ళకు ప్రజల ఓటుతో ఎమ్మెల్యేగా ఎన్నుకోబడ్డారు కాబట్టి ఆ ప్రజల ఆమోదం అవసరం. ఆ ప్రజల ఆమోదానికి నేను ఈ కారణాలు ఇచ్చా బీఆర్ఎస్ పార్టీలో ఉండలేకపోతున్నాను, ఈ కారణాలు ఇచ్చా నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నాను, లేదు ఇంకో పార్టీలో జాయిన్ అవుతున్నాను, నాకు మీ అంగీకారం కావాలని ప్రజలను అడిగి ప్రజల అంగీకారంతో చేరాల్సిందే. ఇది నేను అనేది. ఎందుకు వీళ్ళు పార్టీలో ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఎవరిని పిచ్చోళం చేస్తున్నారని ప్రజలను పిచ్చోళం చేస్తున్నారు.
ఇప్పుడు ఓటేసి గెలిపించినటువంటి ప్రజల ముందు ప్రజలకు అబద్ధాలు ఆడుతూ ఉంటే, వాళ్ళ ఎమ్మెల్యే పదవులు ఉంటే ప్రజలు ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. కాదు, నేను ప్రజలకు చెప్పేది ఏంటంటే, మీరు ఓటుకి నోటుకి అమ్ముకుంటే, ఓటిని నోటు కోసం అమ్ముకుంటే, మీరు తీసుకునేటువంటి 2000కో 3000కో మీ ఓటు నమ్మేసుకుంటే మీ నాయకులు మీ చేతుల్లో ఉండరు, మీ మాట వినరు, మిమ్మల్ని బఫూన్లు చేస్తారు, మిమ్మల్ని పిచ్చోళ్ళని చేస్తారు. ఇది ప్రజలు చెప్పదలుచుకున్న మాట. ఇవాళ వీళ్ళు ఎందుకు పార్టీలు మారుతున్నారు? డబ్బుల కోసం, ల్యాండ్ వ్యవహారాల కోసం, వీళ్ళ సెటిల్మెంట్ కోసం. ఏమన్నా భిన్నాభిప్రాయం ఉందా నీకు? అధికార పార్టీలోకి ఎందుకు పోతున్నారు ఎమ్మెల్యేలు? బెల్లం చుట్టూ ఈగలు ఎందుకు వాళ్తాయి? అధికారం ఉంటే ఏదో పనులు అవుతాయని పోతున్నారు. ఎందుకు ఆ పనులు అవుతున్నాయి? ఎన్నికల సమయంలో కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు, మళ్ళీ కోట్ల రూపాయల సంపాదన కోసం ఎగబడుతున్నారు. అంతిమంగా మళ్ళీ జనంని పిచ్చోళ్ళని చేస్తున్నారు. జనానికి అడిగే హక్కు లేకుండా పోతుంది. ఎందుకు లేకుండా పోతుంది? డబ్బులు తీసుకొని జనం ఓటేస్తున్నారు కాబట్టి. సో జనానికి నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే, మీరు డబ్బులు తీసుకొని ఓటేయడం ద్వారా మీ నాయకులు మిమ్మల్ని కాదని, మిమ్మల్ని తన్నేసి, మీకు చెప్పకుండా, మీ పర్మిషన్ లేకుండా వాళ్ళు ఇష్టారాజ్యంగా సంపాదించుకోవడానికి వాళ్ళ పదవిని ఉపయోగించుకుంటున్నారు. కాబట్టి అంతిమంగా ప్రజలు మారాలి. ప్రజలు మారితే నాయకులు మారక తప్పదు. కర్రగాల్చి వాత పెట్టారు ప్రజలు.
Okay, thank you sir.